ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చెట్టు ఓబులేసు కోన అనే ప్లేస్లో ఉంది. అది నియర్ తాడిపత్రికి దగ్గరలో ఉందన్నమాట. ఒక వ్యక్తికి కలలో కనిపించి ఈ ప్లేస్లో నేను చెట్టు మీద వెలుస్తున్నాను అని చెప్పారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి సతీ సమేతంగా వెలిసారనమాట. ఆ తర్వాత కొందరు గ్రామస్తులు ఆ లక్ష్మీ నరసింహస్వామి గుర్తుగా ఆ ఓబులేసు కోనలోనే చిన్న విగ్రహం కట్టించారు. ఇక్కడ తిరునాళ్ళలు ప్లస్ మ్యారేజ్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వాటర్ ఫెసిలిటీస్ మనకు దొరుకుతుంది, కానీ మనం కూడా తెచ్చుకోవాలి. పెళ్ళిళ్ళు జరిగినప్పుడు మనము ప్రతిదీ అక్కడ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇండివిజువల్గా అక్కడికి మనము వెళ్ళలేము. వెహికల్స్తో పాటు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే అది ఒక అడవి ప్రాంతంలో ఒక కొండల మధ్యలో ఆ స్వామి వెలిసినారు, లక్ష్మీ నరసింహస్వామి. మేము మా రిలేటివ్స్, మా కజిన్ వాళ్ళ డాటర్ మ్యారేజ్కి మేము వెళ్ళామన్నమాట. నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ మ్యారేజ్ చూసుకొని మేము మళ్ళీ ఇంటికి తిరిగేసి వచ్చాము. కానీ ఇక్కడ చుట్టుపక్కల సరౌండింగ్లో కొండ ప్రాంతంలో మనకు జింకలు, పీకాక్స్, నెమలీకలు అన్నీ మాకు కనిపించాయి. మేము అవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, ఈ కోనేరు ఒకప్పుడు బాగా వాడేవాళ్ళు మంచినీళ్ళ కోసము, కానీ ఇప్పుడు వాడట్లేదు. ఈ ఓబులేసు కోనలో స్వామిని దర్శించుకునేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. జై లక్ష్మీ నరసింహస్వామి.